జై ఇందిరారమణ గోవిందా గో. శ్రీరామ నీ నామము ఎంతో మధురమురా ఓ రామ, మధురాతి మధురమురా రఘురామ, మధురాతి మధురమురా. శ్రీరామ నీ నామము ఎంతో మధురమురా ఓ రామ, మధురాతి మధురమురా రఘురామ, మధురాతి మధురమురా. అయోధ్య నగరమందునా ఓ రామ, కౌసల్య గర్భమందునా, అయోధ్య నగరమందునా ఓ రామ, కౌసల్య గర్భమందునా, కౌసల్య గర్భమందునా నరుడవై పుట్టినావయా రఘురామ, నారాయణుడైనావయా. కౌసల్య గర్భమందునా ఓ రామ, నరుడవై పుట్టినావయా రఘురామ, నారాయణుడైనావయా. శ్రీరామ నీ నామము ఎంతో మధురమురా ఓ రామ, మధురాతి మధురమురా రఘురామ, మధురాతి మధురమురా. బాలాప్రాయమునందునా ఓ రామ, ముని వెంట నడిచినావయా రఘురామ, ముని వెంట నడిచినావయా ఓ రామ, తాటకి నీ కూల్చినావయా. బాలాప్రాయమునందునా ఓ రామ, ముని వెంట నడిచినావయా ఓ రామ, ముని వెంట నడిచినావయా, ముని వెంట నడిచినావయా ఓ రామ, తాటకి నీ కూల్చినావయా ఆ రఘురామ, మునివర్యులు కాచినావయా, ముని వెంట నడిచినావయా ఓ రామ, తాటకి నీ కూల్చినావయా రఘురామ, మునివర్యుల కాచినావయా. శ్రీరామ నీ నామము ఎంతో మధురమురా ఓ రామ, మధురాతి మధురమురా రఘురామ మధురాతి మధురమురా. మిథిలాపురి నగరమందునా ఓ రామ జనకోని సభయందునా, మిథిలాపురి నగరమందునా ఓ రామ జనకోని సభయందునా, జనకుని సభయందునా ఓ రామ హరివిల్లు విరచినావయా రఘురామ సీతను పెండ్లాడినావయా. జనకుని సభయందునా ఓ రామ హరివిల్లు విరచినావయా రఘురామ సీతను పెండ్లాడినావయా. శ్రీరామ నీ నామము ఎంతో మధురమురా ఓ రామ మధురాతి మధురమురా రఘురామ మధురాతి మధురమురా. భద్రాచల నగరమందునా ఓ రామ పాలరాతి గుడి అందునా, భద్రాచల నగరమందునా ఓ రామ పాలరాతి గుడి అందునా, పాలరాతి గుడి ఎందునా ఇలగా వెలచినావయా రఘురామ అమ్మేలగ నిలిచినావయా. పాలరాతి గుడి ఎందునా ఓ రామ శిలగా వెలచినావయా రఘురామ అమ్మేలగ నిలచినావయా. శ్రీరామ నీ నామము ఎంతో మధురమురా ఓ రామ మధురాతి మధురమురా రఘురామ మధురాతి మధురమురా. శ్రీరామ నీ నామము ఎంతో మధురమురా ఓ రామ మధురాతి మధురమురా రఘురామ మధురాతి మధురమురా. శ్రీరామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ ఓం శ్రీరామ ఓం శ్రీరామ్ జయ రామ ఓం శ్రీకృష్ణ జయ కృష్ణ శ్రీకృష్ణ జయ కృష్ణ శ్రీకృష్ణ జయ కృష్ణ ఓం శ్రీకృష్ణ ఓం శ్రీకృష్ణ జయ కృష్ణ ఓం. శ్రీరంగ జయ రంగ శ్రీరంగ జయ రంగ శ్రీరంగ జయ రంగ ఓం శ్రీరంగ ఓం శ్రీరంగ జయ రంగ ఓం. శ్రీరామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ ఓం శ్రీరామ ఓం శ్రీరామ్ జయ రామ ఓం. వెంకటేశ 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 ఓం శ్రీ వెంకటేశ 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 ఓం. నరసింహ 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 ఓం శ్రీ నరసింహ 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 ఓం. ఆది నారాయణ ఆత్మపరాయణ ఓ నారాయణ ఆత్మపరాయణ ఓ జయ జయ నారాయణ జయమ పరాయణ ఓ నారాయణ జయమ పరాయణ ఓ. శ్రీరామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ ఓం శ్రీరామ ఓం శ్రీరామ్ జయ రామ ఓం. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుచున్నాం. ఇందులో తప్పులు ఏమన్నా ఉంటే క్షమించవలసిందిగా కోరుచున్నాం. Thank you friends.